తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న రుణమాఫీ రైతులకు అందని ద్రాక్షగా మారింది. దీంతో రుణమాఫీ వర్తించని రైతులు ఆందోళనకు దిగుతున్న పరిస్థితి జిల్లాలో నెలకొంది. వరంగల్ జిల్లా సంగెం మండలం గవిచర్లలో రుణమాఫీ వర్తించని రైతులు ఆందోళనకు దిగారు. రోడ్డుపై బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఎలాంటి షరతులు లేకుండా అర్హులైన రైతులకు రుణమాఫీ వర్తించేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని రైతులు డిమాండ్ చేశారు. రైతులు ధర్నా రాస్తారోకోతో వాహనాలు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి.
మంది రైతులకు ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా ఇలా వాస్తవంగా ఒక రూపాయి కూడా రుణమాఫీ కాలేదు. ఇలా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ సొసైటీలో ఉన్నారు కాబట్టి ఈ యొక్క గవర్నమెంట్ ఇప్పటికైనా కుల చలనం తీసుకొని ఈ యొక్క రైతుల విషయంలో ఈ యొక్క రుణమాఫీ చేసే దాంట్లో ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ మరియు అధికార పార్టీ నాయకులు కానీ చొరవ తీసుకొని ఈ యొక్క రుణమాఫీని చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా కూడా రాష్ట్రంలో ఇలా ఏ రాజకీయ పార్టీలకు అతీతంగా ఇలా రుణమాఫీ కావాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే దీంట్లో రాజకీయాల అవసరం లేదు. రైతు అంటే అందరు రైతులే కాబట్టి దయచేసి ఈ యొక్క ప్రభుత్వం రైతుల మీద ఎంతో ప్రేమ చూపునటువంటి చూపడం జరుగుతుంది. కానీ కపట ప్రేమతోని ఈ యొక్క ఈ ప్రభుత్వం రైతులను మోసం చేసే, దగా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నది. కాబట్టి దయచేసి ప్రతి రైతు కూడా రుణమాఫీ కావాల్సిన అవసరం ఉంది. ఏపీజీ బ్యాంకులో కూడా దాదాపు రెండు లక్షల పైన ఉన్న రుణాలు కూడా మాఫీ కావడం కావాలని లేదు. కాబట్టి అవి కూడా చాలా ఉన్నాయి పెండింగ్లో. అవి కూడా అన్నీ కూడా మరి ఏ టైంకు మిగతా డబ్బులు ఎప్పుడు కట్టాలి, ఎప్పుడు కడితే ఎప్పుడు ఇస్తారు అనేది కూడా ఒక క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. దయచేసి దీనికి ముఖ్యంగా మన గౌరవ ఎమ్మెల్యే గారు ఈ యొక్క రైతుల మీద ప్రేమతోని చొరవ తీసుకొని వారు ఈ యొక్క రైతు రుణాలను మాఫీ చేసే విధంగా ప్రయత్నం చేయాలని మా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది ఆరంభమే, ఇంకా చాలా పెద్ద ఎత్తున కూడా చేయడం జరుగుతుంది. పదమూడు గ్రామాల రైతులను కూడా కలుపుకొని రేపు కాదు ఇంకొక రెండు రోజులు టైం ఇస్తున్నాం. ఈ టైంలో కాక సొసైటీలో రుణాలు మాఫీ కాకపోతే పదమూడు గ్రామాల రైతులను కలుపుకొని మన కాపుల కనపడితే సొసైటీ ముందు ఈ యొక్క ధర్నాను పెద్ద ఎత్తున చేయడం జరుగుతుందని కోరుకుంటూ ఈ యొక్క రైతులందరూ దీంట్లో పాల్గొన్న రైతులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇలా రాజకీయాలకు అతీతంగా ఇక్కడ ధర్నా చేయడం జరుగుతూ ఉన్నది. దయచేసి దీన్ని ఎవరు కూడా రాజకీయంగా అనుకోవద్దు. రైతుల పక్షపాతిగా రైతుల మేలు కొరకు ఇలా ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది.
మేము అధికారుల దగ్గరికి పోయి ఏవోలను ఏఈలను అడిగితే మా ఆధార్ కార్డు కొట్టి మీది ప్రాసెస్లో ఉంది, మాది ప్రాసెస్లో ఉంటే అదే ఏపీజీబీ బ్యాంకులో కూడా ప్రాసెస్ ఉన్నాయి, అన్ని పడ్డాయి. కానీ కాపుల కనపర్తిలో ప్రాసెస్ ఉన్న బాపతి ఒక్క లోను కూడా మాఫీ కాలేదు. వీటి మీద మేము వేచి ఉన్నాం. మొదటి విడత అంటే వస్తుందంటే ఆగాము, రెండో విడత వస్తుందంటే ఆగాము, మూడో విడత వరకు కూడా రైతులు వేచి ఉన్నాం.
Incoming voice call from Minu smiling face on Sim Sim one.
సరేలే సమయం ఇద్దాం, ప్రభుత్వం సమయం కోరుతుంది కదా అని అన్నాం. కానీ చివరికి ఇప్పటి వరకు మా రైతులందరికీ పన్నెండు గ్రామాల రైతులందరికీ సుమారు ఇరవై ఐదు వందల మంది రైతులకు మొత్తం నోట్ల మన్ను కొట్టారు.
Incoming voice call from Minu smiling face on Sim Sim one. Incoming voice call from Minu smiling face on Sim Sim one.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆయన ఇచ్చిన నినాదాన్ని నిలబెట్టుకొని తాను నిజమైన ముఖ్యమంత్రి అని అన్న అనిపించుకోవాలి.
Incoming voice call from Minu smiling face on Sim Sim one.
ఇంతమంది రైతులు నిరీక్షించి.